హాయ్ అండి. అల్లు అర్జున్ గురించి కొన్ని వీడియోలు మనం చేసుకున్నాము. ఇక్కడ ఏదో ఉంది, మతలబు ఉంది. ఎందుకంటే ఒక సస్పెండెడ్ సస్పెండెడ్ పోలీస్ ఆఫీసర్ కూడా వచ్చి ఇష్టం వచ్చినట్లు మాట్లాడాడు. అంటే ఏంటంటే ఇష్టం వచ్చినట్టు అల్లు అరవింద్ను మాట్లాడటానికి నేను నేను హ్యాపీ అవ్వలేదండి. కానీ అంటే సినిమా వాళ్ళ గురించి మాట్లాడినందుకు నేను మీరు for information the you have to correct my lines అనమాట. అతన్ని అతను అన్న మాటలు, సినిమా వాళ్ళ గురించి అన్న మాటల్ని నేను అప్రిషియేట్ చేశాను, హ్యాట్స్ ఆఫ్ టు you అన్నాను. ఇప్పుడు కూడా అంటాను నేను, I stand on my words అంట. అయితేనండి ఎందుకు ఏంటి విషయాలు అంటే ఏంటంటే అక్కడ ఒక చిన్న కాన్స్పిరసీ అలాంటి లాంటిది ఏదో జరిగింది రాష్ట్రంలో, ప్రభుత్వంలో, కొన్ని ఆ పర్టికులర్ డిపార్ట్మెంట్లో అనేది అని అర్థం అర్థమవుతున్నది. యాక్చువల్గా సీసీ ఫుటేజీ జనరల్గా పోలీసు ఇన్వెస్టిగేషను, పోలీసు వాళ్ళు ఈ దర్యాప్తు మొదలుపెట్టినప్పుడు ఏంటంటే మొత్తం ఈచ్ అండ్ ఎవ్రీ కార్నర్ నుంచి, ఎవ్రీ నూక్ అండ్ కార్నర్ నుంచి వాళ్ళు అన్నీ కూడాను డీటెయిల్స్ తీసుకుంటారు, అథెంటిసిటీ తీసుకుంటారు, అథెంటికేటెడ్గా తెలియదు అని చెప్పడానికి. ఎందుకంటే they they are responsible for law law చట్టానికి రేపు కోర్టులో కోర్టులో నిందితులు అవుతారన్నమాట వీళ్ళు సరిగా తీసుకోకపోతే. కాబట్టి ఏంటంటే మసిపూసి మారేడుకాయ చేశారేమో ఈ పోలీసులు అనిపిస్తున్నది. ఎందుకంటే ఇప్పుడు తొమ్మిది తొమ్మిది అబ్బాయి రావటానికి వెళ్ళటానికి ముందే ఎప్పుడైతే అతను ఆ థియేటర్కి, సంధ్యా థియేటర్కి వెళ్ళాడో, ఆ రావటానికి ముందే స్టాంపీడ్ మొత్తం తొక్కిసలాట జరిగిపోయింది. ఆ అమ్మాయి she was fell down. అంటే ఏంటంటే ఆవిడ she was అన్కా కాన్షియస్ అయిపోయింది, అన్కాన్షియస్ అయిపోయింది. తర్వాత వాళ్ళు ఏదో చిన్న చిన్న ఏదో పోలీసులే వాళ్ళు వాళ్ళు చిన్న చిన్న ఇవి ఇచ్చి ఇచ్చారు. తర్వాత ఏంటంటే అదేదో ఎయిడ్ చిన్న ఒక ఒక ప్రీ ఎయిడ్ ఇచ్చారన్నమాట. ఇచ్చిన తర్వాత ఏమిటంటే అయినా కానీ ఆ అమ్మాయిని కాపాడలేకపోయారు. అప్పటికే by the time itself she was she she died అనమాట, before his arrival itself. అంటే ఏంటంటే ఆయన థియేటర్కి వెళ్ళటానికి ముందే ముందే అయిపోయింది. కానీ ఏంటంటే ఒక మసిపూసి మారేడుకాయ ఇదంతా ఎప్పుడు తెలిసిందంటే సీసీ ఫుటేజ్ నుంచి చూస్తుంటే పద తొమ్మిది పదహారుకి ఇంత జరిగింది, తొమ్మిది తను ప తొమ్మిది ఇరవై ఎనిమిది తొమ్మిది ముప్పై నాలుగు వరకు అక్కడే ఉన్నాడు, రాలేదు రా అని ఇట్లాంటివన్నీ చెప్పారు. ఆల్ సైడ్ అండ్ నేనేం చెప్ప ఇది ఈ వీడియో ద్వారా ఏం చెప్పదలుచుకున్నానంటే యాక్చువల్గా అల్లు అరవింద్ అనే వ్యక్తి ఆ థియేటర్కి వెళ్ళక ముందే ఆ స్టాంపీడ్ అంతా జరిగిపోయింది. కానీ ఏంటంటే అల్లు అరవింద్ మీదకి నట్టి చాలామంది కొంతమంది పోలీస్ ఆఫీసర్ కూడా, సార్ మేము వాళ్ళ పిఏ దగ్గరికి వెళ్ళాము, మేము ఆ పిఏ దగ్గరికి వెళ్తాను ఇది చెప్పండి అమ్మాయి పడిపోయిందండి అని చెప్తుంటే తర్వాత చెబుతానులే తర్వాత చెబుతుంది అని చెప్పి చాలా యారగెంట్గా మాట్లాడాడు వాళ్ళు ఆయన పిఏ అని చెప్పాడు. తర్వాత ఇవన్నీ కూడా మరి కట్టుకథలే కదా మరి. అవి యాక్చువల్గా మరి అల్లు అరవింద్ వచ్చిన తర్వాత థియేటర్కి వచ్చిన తర్వాత కాదు కదా ఇది జరిగింది. అంటే ఏంటంటే ఒక కాన్స్పిరసీ థియేటర్ థియరీలో మా ఒక విషయంలాగా మనకి తెలుస్తున్నది అనమాట. కాబట్టి ఏంటంటే ఇది బాగా మనకు అర్థమైంది ఏంటంటే ఒక ప్రభుత్వం కావచ్చు, లేకపోతే ప్రభుత్వ పెద్దలు కావచ్చు, ప్రభుత్వంలో కొన్ని డిపార్ట్మెంట్లు కావచ్చు, they wanted to ఎక్స్ప expose Allu Aravind అనమాట. They wanted to punish Allu Allu Arjun Allu Arjun. అట్లా పనిష్ కూడా కాకుండా అతనికి ఏదైతే ఒక మైలేజ్ దొరికిందో ఈ పాన్ ఇండియా స్టార్డమ్ ద్వారా కావచ్చు, ఈ పుష్ప టూ నుంచి కావచ్చు, లేకపోతే ఏదైనా దొరుకుతున్నదో, అసలు ఎవ్వరికి అందనంత దూరం ఎత్తు ఎదిగిపోయాడు. కాబట్టి వాళ్ళని ఇట్లా సినిమా పెద్దలు కూడా దీనిలో కొంతమంది వీళ్ళ హ్యాండ్స్ కూడా ఉన్నట్టుగా అనిపిస్తున్నది, కనిపిస్తున్నది కూడా, అనిపించడమే కాదు కనిపిస్తున్నది. అది ఎవరో మీకు అందరికీ తెలిసిన వ్యవహారం ఏమైనా ఆయన చెప్పుకో పూర్తిగా అదే అదేదో తీసుకుని పర్టికులర్గా చెప్పాల్సిన అవసరం లేదు, మాట మాటికి మాట మాటికి. కాబట్టి ఏంటంటే అల్లు అర్జున్ మీద కావాలని ఒక కాన్స్పిరసీ జరిగి, ఇప్పుడు అల్లు అర్జున్ ఎందుకు చేశాడు, ఎందుకు ఎందుకు వైఎస్ఆర్ ఆ కర్నూలు వెళ్ళి ఆ శిల్ప రెడ్లు వాళ్ళు వాళ్ళతో వాళ్ళతో ఏదో ఒక చేతులు చేతులు కలిపాడు, వాళ్ళకి క్యాంపెయినింగ్ చేశాడంటే అది చేసినా చేయకపోయినా చేసినా అదేం పెద్దగా పెద్ద విషయం ఏం కాదండి. ఆయన చేసినప్పుడు ఇలా ఈయన ఎందుకు పోయి చేయటం తగుదునమ్మా అంటూ కూడాను మనం మాట్లాడుకున్నాం ఆ రోజున, మనకు వీడియోలో మాట్లాడుకున్నాం. అది ఎట్లా పెడితే కనుక ఏదో వైఎస్ఆర్సీపీకి అతను చాలా అంటగాగాడు, అతను అతను చాలా సపోర్ట్ చేస్తాడు కాబట్టి అల్లు అల్లు అర్జున్ చాలా గొప్పవాడని నేను అంటలా. సినిమా వాళ్ళని నేను ఎప్పుడు ద్వేష ద్వేషిస్తాను, వాళ్ళ వాళ్ళల్లో అల్లు అర్ అల్లు అర్జున్ కావచ్చు, ఇంకొకళ్ళు ఏబిసిడి ఎవడైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు, అంటే వీళ్ళు పెట్టే పోజులు అట్టా ఉంటాయి. కృష్ణ దగ్గర మో శోభన్ బాబు దగ్గర మనం అంత పోజులు చూడలే, నాగేశ్వరరావు దగ్గర కూడా చూడలే మరి మరి కాబట్టి ఏంటంటే ఈ సినిమా వాళ్ళు పెట్టే పోజులు, కృష్ణంరాజు కూడా పెద్ద పోజులు పెట్టేవాడు కాదు, ప్రభాస్ కూడా పెడతాడో లేదో మరి మనకు తెలియదు, కానీ అతను డౌన్ టు ఎర్త్ అంటూ ఉంటారు. మరి నేను అతన్ని గమనించలేదు, నేను గమనించినప్పుడు మళ్ళీ ఇంకో వీడియో ఇంకో అతని గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడైతే ఈ అల్లు అర్జున్ మీద మాత్రము పెద్ద కాన్స్పిరసీ నడిచింది, పెద్ద కుట్ర నడిచింది. ఈ కుట్ర కోణంలో ఆలోచిస్తే కనుక ఈ అబ్బాయి లేని చోట అక్కడ అక్కడ ఆల్రెడీ అతను వెళ్ళని వెళ్ళని ప్లేస్లో వెళ్ళని వెళ్ళని సమయంలో ఏదైతే జరిగిందో అది ఇతనికి ఆపాదించి అతన్ని మొత్తం ఏమో అతన్ని మొత్తం తప్పు ఒక దోషిగా చూపించటానికి, ఒక అతను తప్పంతా అతని మీద తొయ్యటానికి ప్రయత్నించింది ఒక సెక్షన్ ఆఫ్ ఒక సెక్షన్ ఆఫ్ గవర్నమెంట్ అని చెప్పచ్చు. కాబట్టి ఏంటంటే ఇదంతా కూడాను ఇదంతా నేషనల్ మీడియా కూడా కోడే కోసింది, చాలా చాలా చండాలంగా మా చాలా చండాలంగా విమర్శించింది రాష్ట్ర ప్రభుత్వాన్ని. కానీ రాష్ట్ర ప్రభుత్వానికి మరి చీమ గుట్టినట్టుగా కూడా లేదు, దోమ వాలినట్టుగా కూడా అనిపించలేదు. కాబట్టి ఏంటంటే ఇదంతా పోగా పోగా అర్థమైపోతుంది, కాన్స్పిరసీ కుట్ర కోణం ఏంటి అనేది అర్థమైపోతుంది. ఈ అతను ఏం లేదు, మన మన చుట్టాలైనా మన మన సొంత సిబ్లింగ్ అయినా మనలాగే ఉండాలి, కానీ మనకంటే గొప్పగా ఎదుగు ఎదిగితే మాత్రం మనకి నచ్చదు అనే ఒక సిద్ధాంతం ఏదైతే ఉంటుందో ఇక్కడ ఇక్కడ కూడా అదే ఉంటుంది. ఫిలిం ఫ్రెటర్నిటీలో అతనికి సంబంధించిన ఫిలిం ఫ్రెటర్నిటీలో కావచ్చు, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వంలో కావచ్చు, లేకపోతే ఇంకా ఇంకా ఏ ప్రభుత్వాల్లో అయినా ఇంకా ఏ రాష్ట్రాల్లో అయినా కావచ్చు, ఇవన్నీ కూడా కొంతమంది నచ్చని వాళ్ళు మాత్రం ఇట్లాంటివి చేసి జనాల మీద మొత్తం చూసి మొత్తం చేసి అమ్మాయికి ఏదో రెండు కోట్లు ఏదో అల్లు అరవింద్ ఏదో చేసి అతను ప్రకటించినట్టుగాను వార్తలు వినిపించినాయి. మరి అది ఎంత ఎంత ఇచ్చినా కానీ నేను ఒకటే మాట చెబుతాను, సినిమా సినిమా వ్యామోహంతో, సినిమా సినిమా పిచ్చితో, ఫ్యామిలీస్తో, పసిపిల్లలతో సినిమాల్లోకి పోయి, సినిమా థియేటర్లో పోయి first show first day first షోకి వెళ్ళిపోయి తొక్కిసలాట తొక్కిసలాటలో ఇవి ఇట్లా పోవటం అనేది అమానుషమైన విషయము. ఇది స్టూపిడిటీ అంటా నేను, ఒక స్టూపిడిటీ అంట. అట్లా ఆడవాళ్ళు పోయి, ఎందుకంటే ఆడవాళ్ళకి మా మానసికంగా వాళ్ళు చాలా బలవంతులు అవ్వచ్చు, కానీ శారీరకంగా వాళ్ళు మగవాళ్ళతో పోలిస్తే చాలా చాలా బలహీనులు అనమాట. అందులో పసిపిల్ల పసిపిల్లలు ఉన్న పసిపిల్లలతో వెళ్ళింది ఆవిడ. మరి వెళ్ళటం తప్పు కదా, ప్రాణం పోదు, వచ్చి పోయింది తిరిగి రాదు కదండి, ఇది తిరిగి రాదండి రాదు కదండి, రాదు కదండి అంటారు. ఎవడో ఎవడు చెప్పడు తిరిగి వస్తుందని. అసలు వెళ్ళటం ఎందుకు, ఆ అవకాశం తెచ్చుకోవటం ఎందుకు, అట్లాంటి పరిస్థితి తెచ్చుకోవటం ఎందుకు అంటా నేను. కాబట్టి ఏంటంటే అల్లు అరవింద్ మీద ఇలాంటి కుట్ర కోణం మాత్రం ఈ యాంగిల్లో చూస్తున్నప్పుడు ఏంటంటే అతని మీద ఏదో కుట్ర జరిగింది, కనిపించని కుట్ర జరిగింది. ఇంతకాలం కనిపించని విషయం జరిగింది, కానీ ఇప్పుడు ఏంటంటే తేట తెల్లం అయిపోయింది అనమాట. కాబట్టి ఏంటంటే అల్లు అర్జును ఇంకా రాబోయే కాలంలో అతని కోర్టు, అతని వ్యవహారాలు అవన్నీ కూడాను మామూలుగా అతనికి క్లీన్ చిట్ ఇచ్చే ఒక ఒక రకమైన వెసులుబాటు ఉంది, ఇచ్చారని అనుకుంటున్నాను నేను. నేను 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 ఫాలో అవ్వట్లేదండి, because I'm I'm too busy one nowadays. నాకు చాలా బిజీగా ఉన్నాను నేను. కనీసం నేను కామెంట్స్ చూసుకుని నా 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 వీడియోస్ ఎలా పర్ఫామ్ చేస్తున్నాయని కూడా చూసుకునే టైం కూడా నాకు లేదు. అదేంటి అనేది ఇంకోసారి చెబుతాను ఎందుకు ఏంటి అనేది. సో ఇదండి సంగతి. కాబట్టి ఏంటంటే అల్లు అల్లు అర్జున్ వెనకాల కుట్ర కోణం ఇలా దాగి ఉన్నది. సో ఇంకా ఇంకొక మంచి మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుకుందాం. బై అండి, లవ్ you all, by.